మిత్రులారా, రాజ్యాంగం ఎస్సీ ఎస్టీలకు రెండు రకాల రిజర్వేషన్స్ కల్పిస్తూ ఉంది. ఒకటి పొలిటికల్ రిజర్వేషన్స్, విద్య ఉద్యోగాల్లో రిజర్వేషన్స్. ఈ రెండు డిఫరెంట్ ఎంటిటీస్ మిత్రులారా, దానికి దీనికి సంబంధం లేదు. ఇక పొలిటికల్ రిజర్వేషన్స్ కు సంబంధించి ఆర్టికల్ త్రీ థర్టీ ఏం చెప్తుందంటే, ఎస్సీ ఎస్టీలకు హౌస్ ఆఫ్ the people అంటే లోక్సభలో రిజర్వేషన్లు కల్పించాలి, కొన్ని సీట్లు కేటాయించాలి. ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే అప్పర్ హౌస్ లో లేదు, రాజ్యసభలో రిజర్వేషన్ లేదు మిత్రులారా. అలాగే ఆర్టికల్ త్రీ థర్టీ టూ ఇదేం చెప్తుందంటే ఎస్సీ ఎస్టీలకు స్టేట్ అసెంబ్లీల్లో కొన్ని సీట్లు కేటాయించాలి, అసెంబ్లీలో మాత్రమే. కొన్ని రాష్ట్రాల్లో what is that council లేదు, విధానసభ విధాన పరిషత్, కౌన్సిల్ విధాన పరిషత్ అంటారు. మన స్టేట్లో రెండు ఉన్నాయి, అసెంబ్లీ ఉన్నాయి, లెజిస్లేటివ్ కౌన్సిల్ ఉంది. కౌన్సిల్లో రిజర్వేషన్ లేదు మిత్రులారా. ఓన్లీ డైరెక్ట్ గా ఎన్నికలు జరిగేటటువంటి, ప్రజలు డైరెక్ట్ గా ఎన్నుకునేటటువంటి లోక్సభ అసెంబ్లీలకు మాత్రమే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఉందన్న విషయాన్ని మీరందరూ